హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి, నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూడండి గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కూడా వాష్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ మా డిన్నర్ వచ్చేసి గారెకైతే వేసానండి. గారెతో పాటు ఇడ్లీకి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అనేది పప్పు అయితే ఫస్ట్ గ్రైండర్ని అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. గ్రైండర్ని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత పప్పు అయితే మనం వడక వేసిన పప్పు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పుని ఫస్ట్ గ్రైండర్లో వేసిన తర్వాత గిన్నెలు అయితే తోమేస్తానండి. గిన్నెలు మీ అందరికీ కూడా ఒకటి చెప్పాలండి, మీరు ఇలాంటి గ్రైండర్ కానీ యూజ్ చేస్తున్నట్టయితే ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఏమి ఇబ్బంది ఉండదండి. దోశ పిండి వేసేటప్పుడు ఏంటి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కాబట్టి మీరు దోశ పిండి వేసేటప్పుడు కొంచెం వాటర్ అనేది పోసిన తర్వాత దోశ పిండి అనే దోశ సంబంధించినవి బియ్యం కానీ మినపప్పు కానీ కలిపి వేస్తారు కదా, కొంచెం వాటర్ అనేది పోసి దోశ పిండి అనేది వేయండి. మీకు గ్రైండర్ అనేది స్టక్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనండి. ఇక్కడైతే నేను వడకి గ్రైండర్లో అయితే వేసాను. గ్రైండర్ తిరుగుతూ ఉండగానే బాక్సెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అవి అయ్యేలోపు ఇక్కడ ఏంటంటే నాకు మొత్తం పని అంతా ఒకేసారి అయిపోవాలండి. అన్ని పనులు ఒకేసారి చేసుకుంటూ ఉంటాను. అందుకే మా హస్బెండ్ కూడా తిడుతూ ఉంటారు, నిదానంగా చేసుకోవచ్చు కదా అని. కానీ నాకు అలా నచ్చదండి. ఎందుకు అంటే మనం ఎప్పుడూ కూడా ఒక పని చేసేటప్పుడు ఖాళీగానే ఉంటాం కదా, ఎట్లేదైనా గ్రైండర్ తిరిగేటప్పుడు మనం ఖాళీగానే ఉంటాము. ఆ ఖాళీ టైంలో ఊరక కూర్చోవటం కన్నా ఇవనేది వాష్ చేసుకొని క్లీన్గా పక్కన పెట్టుకుంటే నాకు ఎప్పుడు కూడా షింక్లో గిన్నెలు అనేది ఉంటే చాలా ఇరిటేటింగ్గా ఉంటుందండి. అందుకని ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇక్కడైతే చూడండి ఇడ్లీ గారెకైతే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇడ్లీ పిండి అయితే వేశాను. చెప్పాను కదండి, ఇడ్లీ పిండి వేసేటప్పుడు అయితే మనం ఒట్టి మినపప్పే కాబట్టి ఇబ్బంది ఉండదండి. ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేసుకున్నాను చూడండి. ఇలా అయితే ఈవినింగ్ ఫస్ట్ అనేది క్లీన్ చేసుకుంటానండి. మీరు దోశ పిండి వేసేటప్పుడు ఫస్ట్ కొంచెం వాటర్ అనేది పోసి బియ్యం అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పిల్లలకి పాలు ఇస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి గిన్నెలు ఉన్నాయి. ఈవినింగ్ 5:30, around 5:35 అవుతుందండి. పిల్లలు ఛానల్ పిల్లలు బొమ్మలు అయితే చూస్తున్నారు. ఈ బొమ్మలు చూసేలోపు నేను పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. బట్టలు అయితే మడతేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ అంటే ప్రతి ఒక్క లేడీకి ఇల్లు చిమ్మటం, బట్టలు మడతేయటం, గిన్నెలు తోమటం ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు నేను వచ్చేసి పిల్లలకి పాలు అనేది ఇస్తానండి. పిల్లలకు పాలు ఇచ్చిన తర్వాత నేను కూడా టీ అనేది తాగేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం బిజీ వర్క్లో ఉన్నారు, అందుకని నేను ఒక్కదాన్నే తాగేస్తున్నాను. తను మీటింగ్లో ఉండటం వలన పిల్లలకి పాలు అనేది ఇలా మిక్స్ చేసి నేను మాత్రమే టీ అనేది తాగుతున్నాను ఇక్కడ.
మా బాబు హాయ్ అనేది చెప్తున్నాడండి. వీడియో అనేది ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే పాలు టీ తాగిన తర్వాత పిల్లలకి హోంవర్క్ అయితే చేయిస్తున్నానండి. మాకేంటంటే ఇక్కడ తెలుగు అనేది నేర్పించరండి. అందుకని పిల్లలకి ఆంధ్ర నుంచి తెలుగు బుక్స్ అనేది తీసుకొస్తాను. ఈవినింగ్ టైం కొంచెం పిల్లలు తెలుగు కూడా నేర్చుకుంటారండి. ఎందుకంటే మన మదర్ టంగ్ అనేది పిల్లలు మర్చిపోకూడదు కదా! అందుకని పిల్లలకి తెలుగులో వర్డ్స్ అనేది రాయటం అనేది కష్టమవుతుందండి. కానీ వాళ్ళకి ఏంటంటే ఐడెంటిఫై ఇవన్నీ చేయాలి కదా! అందుకని చెప్పేసి పిల్లలకి తెలుగు, పెద్ద బాబుకి వచ్చేసి గుణింతాలు ఇవన్నీ కూడా కొంచెం అలవాటు ఉండాలి కదా అని చెప్పేసి తనకి కొన్ని బుక్స్, చిన్న బాబుకి వచ్చేసి ఆలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొని వచ్చాము. పిల్లలు ఏంటంటే పిల్లలు హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇలా తెలుగు లెటర్స్ అనేది నేర్చుకుంటారు. చిన్న బాబుకి అనేది ఈ బుక్ బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చేసాము. పిల్లలకి ఏంటంటే ఇప్పటి వరకు కూడా పిల్లల స్కూల్లో ప్రోగ్రామ్ అది ఉండటం వలన ఈ బుక్స్ అనేది కొంచెం పెండింగ్లో పెట్టాము. ఇక్కడ వచ్చేసి పిల్లలకి చూడండి లెటర్స్ అనేది మనకి తెలుగు సరస్వతి ప్రార్థన ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ అంటే అమ్మ ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పించాలి అని మేము ఆంధ్ర నుంచి ఇలా అయితే బుక్స్ తీసుకొచ్చామండి. పిల్లలు స్కూల్ పోగానే ఈ తెలుగు అనేది ప్రాక్టీస్ చేయిస్తానండి. ఓకేనండి. మీలో ఎంతమంది నైట్ డిన్నర్ అనేది గారె తింటారో చెప్పండి. మేమైతే నిన్నటి నైటు నా గారె అయితే వేసానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe and support me. Thank you for watching.